ప్రేక్షకులందరికీ నమస్కారం. 2023 సంవత్సరం డిసెంబర్ నెల 24వ తేదీ నుండి 30వ తేదీ వరకు ఈ వారం Tula rasi వారికి ఎలా ఉండబోతుందో, అలాగే ఈ రాశి వారు చేయాల్సిన పరిహారాలు ఏమిటో ఈ వీడియోలో తెలుసుకుందాం. పూర్తి వివరాల్లోకి వెళ్లే ముందు మీకేమైనా సమస్యలు ఉన్నా లేదా మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతున్నా వాటి పరిష్కారం కోసం మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకు తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మీరు ఇప్పటి వరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలా చేసినట్లయితే మీరు మా వీడియోల్ని మిస్ అవ్వకుండా చూడవచ్చు. ఇక వివరాల్లోకి వెళ్తే Tula rasi వారికి ఈ వారం ప్రారంభం ఆహ్లాదకరంగా ఉంటుంది. ఏదైనా మంచి సాధించాలనే ఆశ మీ మనసులో పుడుతుంది. తన అభిరుచులకి డబ్బు ఖర్చు చేస్తారు. మీరు మేధో పనిలో ఆసక్తిని కలిగి ఉంటారు. ప్రేమ సంబంధాలు చాలా రొమాంటిక్గా ఉంటారు. ఆలోచనలకి బదులు పనిపైన దృష్టి పెట్టండి. ఊహ చాలా సృజనాత్మక ఆలోచనలకు దారితీస్తుంది. భార్యాభర్తల మధ్య సానుకూలత మరియు సహకార ప్రవర్తన ఉంటుంది. మానసికంగా దృఢంగా ఉంటారు. దూర విద్యని అభ్యసించే వ్యక్తులు వారి చదువులో ప్రయోజనం పొందుతారు. గురువారం మరియు శనివారాలు చాలా శుభప్రదంగా ఉంటాయి. ఇక Tula rasi వారు ఈ వారం వచ్చే సమస్యల నుండి బయటపడాలంటే పేదలకి దానం చేయండి మరియు గురువారం పప్పుతో చేసిన వంటకాల్ని తినండి. మంచి శుభ ఫలితాల్ని పొందుతారు. అలాగే ఈ వారం Tula rasi వారికి అనుకూల తేదీలు కనుక చూసినట్లయితే వీరికి 29, 30, 31 తేదీలు చాలా మంచి రోజులు. ఈ తేదీల్లో ఏ పని ప్రారంభించినా సరే మంచిది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. అలాగే వీడియోని తొందరగా మీ బంధుమిత్రులకి ఫేస్బుక్, వాట్సాప్, ట్విట్టర్ అకౌంట్ల ద్వారా షేర్ చేయండి. అలాగే మీ అభిప్రాయాల్ని వీడియో కింద కామెంట్ రూపంలో తెలియజేయడం మాత్రం మర్చిపోకండి. ఇంకా మీరు ఏదైనా సమస్యలతో సతమతమవుతూ ఎలా పరిష్కరించుకోవాలో తెలియక ఇబ్బంది పడుతున్నా ఒకసారి గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకు తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనుల్లో అంతా మంచి జరగాలని కోరుకుంటూ సర్వే జన సుఖినో భవంతు.